హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కాళీచరణ్ని. రివ్యూ చెప్పను అనుకున్నాను, ఎందుకు మళ్ళీ చెప్పాలనుకుంటాను కూడా ఒక వీడియో పెట్టాను, ఒకసారి చూడండి. నన్ను కెలికారు. సో ఎవడో ఒకడిద్దరు బాధపడతారని చెప్పి అక్కడ నాకు అనిపించేది నేను చెప్పకుండా ఉండకూడదు అనుకునేది చాలా తప్పు. అది జెన్యున్గా ఉండే వాళ్ళకి, జెన్యున్గా లేని వాళ్ళకి ఒక రియాలిటీ షో కోసం మాట్లాడే రైట్స్ నాకు ఉన్నాయి. కానీ వ్యక్తిగతంగా మీకు జనాల కోసం నేను ఎప్పుడూ మాట్లాడను, షో కోసమే మాట్లాడతాను. కాబట్టి అది నెంబర్ 1. నెంబర్ 2, నేను ఇప్పటివరకు రివ్యూ చెప్పేటప్పుడు అభి, సన్నీ, రేవంత్, అలాగే ప్రేరణ, అమర్దీప్ వీళ్ళని నేను స్టాండ్ తీసుకున్నాను. నేను ఎవరిని వేరే వాళ్ళని ఎవరిని తీసుకోలేదు. వాళ్ళందరూ ఏ పొజిషన్లో ఉన్నారో మీకు అందరికీ తెలుసు. ఈసారి సీజన్కి వచ్చేటప్పుడు వారు వన్ సైడ్ అయినట్టుగా, లేకపోతే పిఆర్కి పెట్టుకున్నారా, లేకపోతే సీరియల్ చూసారా, ఏ విధంగా చూసారో. లాస్ట్ టైము నాకు శివాజీ గారి గేమ్ అయితే ఎలాగే ఫేక్ అనిపించిందో, అందరిని ఒక దగ్గర తీసుకొని నేనే మొత్తం అంతా చూసుకొని ఆయన విన్నర్ అవ్వాలని ఒక మైండ్ గేమ్ ప్లాన్ చేశాడు. అదేవిధంగా ఏంటంటే ఆ టైప్ ఆఫ్ ఒక మైండ్ గేమ్ని ఎవరు తనూజ ప్లే చేస్తుంది. నాకు అది స్టార్టింగే అర్థమైపోయింది కాబట్టి నేను సపోర్ట్ చేయలేదు. సో నేను మీకు నచ్చిన అమ్మాయిని సపోర్ట్ చేయలేదని మీరు ఫీల్ అయితే నేను ఏమీ చేయలేను. చివరికి భోజనం దగ్గర కూడా ఆ అమ్మాయి భోజనం పెట్టట్లేదు, గొడవలు పెడుతుంది, అడిగితే చించుకుంటుంది. ఏదైనా ఒక మాట కోసం కెప్టెన్ అనేవాడు పిలిస్తే ఎందుకు కూర్చొని మాట్లాడడానికే కదా, అక్కడ కూడా ఫైర్ అయిపోతుంది, అక్కడ కూడా ముఖం చిరాగ్గా పెట్టేసి మాట్లాడుతుంది. ఒక చపాతి ఎక్కువ అడిగినా బాధ. రైస్ పెట్టుకొని సంజన రైస్ పెట్టుకుంటే ఆ పప్పు వేసింది తనే అని, పప్పు ఆ అమ్మాయి ఎంత రైస్ వేసుకున్నదో చూసింది, ఎంత రైస్ ఆ ప్లేట్లు ఉందో తెలుసు. ఒక గరిటె వేస్తే చాలు అని అనేది లేదు, రెండు గరిటెలు వేసుకొని చెప్పింది తనే అని. ఒక గరిటకే సరిపోయిన అన్నం ఆ అమ్మాయి వేసుకున్నాడు, రెండో గరిటె పప్పు నువ్వు వేసిన నువ్వు అమ్మాయి ఏమైనా ఎంత వేసుకున్నదా, వేసుకోలేదు కదా. పైగా తిన్నప్పుడే ఎందుకు ఆ రోజు పోపు కోసం నువ్వు వాళ్ళకి మాట్లాడావు. నిన్న మొన్న ఎవరో ఏదో అడిగితే చేసుకో అని చెప్పి వాళ్ళకి చెప్పేస్తున్నావు. ఇంకొకరు ఎవరో వేరే వాళ్ళు ఉండేటప్పుడు వాళ్ళు కూడా చేసుకుంటే చేసుకోండి, రాము ఏదో చేసుకుంటారంటే పర్లేదు చేసుకో అంటున్నారు. ఇదే విషయంగా పోపు కోసం ఆ రోజు అడిగితే అది ఎంత రాద్ధాంతం చేశారో చేశారు. అప్పుడు కూడా పోపు కోసం మీరు చేయకపోతే నేను చేసుకుంటానంటే నువ్వెందుకు చేసుకుంటావు, రేషన్ మేనేజర్ నేనున్నాను, కుక్కుని నేనున్నాను, రకరకాలుగా అప్పుడు గొడవ పెట్టారు. సో గొడవ స్టార్ట్ చేస్తుంది మీరని, దాన్ని మనిషి దగ్గర ఒకలాగా చేస్తున్నారు, నచ్చిన వాడి దగ్గర ఒకలాగా ఉంటారు, నచ్చకపోతే ఇంకొకలాగా ఉంటున్నారు. ఈ విధంగా చేయడం వలన కూడా నాకు తనూజ ఈ జాలు, ఈ రెండిందలో జాలు చాలామంది నాలాగే చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. సంజన, తనూజ ఈ రెండు కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఇప్పుడు నేను మాట్లాడుతుంది తనూజ కోసమే. తనూజ నాకు నచ్చకపోవడానికి రీజన్ అదే. రెండోది అమ్మాయి ఎప్పుడు టాస్క్లు ఆడదు. మూడోది ఇంకొకటి ఏంటంటే భరణిని అడ్డంగా పెట్టుకుంది కొద్ది రోజులు. అతను వెళ్ళిపోయిన తర్వాత నాకు తెలిసి 10 నిమిషాలు కూడా ఏడ్చినట్టు నాకు కనిపించలేదు. ఆబ్వియస్లీ కూల్ అయిపోయి నెక్స్ట్ మాధురి గారు తనతో కంటెంట్ అలాగే వెళ్ళిపోయింది. ఇక్కడ ఎవరైతే గట్టిగా మాట్లాడతారో వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి వాళ్ళకి వ్యతిరేకించకుండా వాళ్ళతో ఒక టైప్ ఆఫ్ మైండ్ గేమ్ ఆడుతుంది. అది మాకు అర్థమైంది. ఇక్కడ గేమ్ రెండు రకాలు.
మైండ్ గేమ్ ఒకటి, రియాలిటీగా నిజాయితీగా ఉండే గేమ్ ఒకటి. మైండ్ గేమ్ ఆడి ఫేక్గా రియాలిటీగా లేక మైండ్ గేమ్ ఆడింది సూపర్ అనుకున్న వాళ్ళు మీరు ఆలోచిస్తున్నారు. ఆ ఆడే ఆటలో నిజాయితీ లేదు కాబట్టి నేనైతే సపోర్ట్ చేయట్లేదు. సో ఇది ఇక్కడ నిజాయితీగా ఆడట్లేదు, అది తన గేమ్ ప్లే అని చెప్పి తనకు కూడా తెలుసు. తను లాస్ట్ టైం కూడా ఎక్కడ ఓపెన్ అయిపోయింది, ఎవరితోనో గట్టిగా వాదించినప్పుడు అది నా గేమ్ ప్లే మీకు ఎందుకు చెప్పాలి అనేది. సో అమ్మాయికి తెలుసు ఆ గేమ్, ఆ ఫేక్ గేమ్ ఒకటి ఆడుతుంది, ఆ విధంగానే అక్కడ ఉంటుంది. సో మీ అందరూ సపోర్ట్ చేస్తారు, అలాగే పిఆర్ కూడా లేపుతున్నాడు, ఇవన్నీ అందరికీ తెలుసు. అలాగే బిగ్ బాస్ కూడా లేపుతుంది, బిగ్ బాస్ కూడా హైలైట్ చేస్తుంది. సో ఎంత చూస్తున్నారు జనాలు, తనకి సపోర్ట్ చేస్తున్నారు చాలా వరకు కదా అని చెప్పి నాకు వ్యూస్ పెరిగిపోతే తనూజ జిందాబాద్, తనూజ గెలుస్తుంది, అది ఇది అని నేను చెప్పలేను కదా. సో నాకు ఏమనిపిస్తుంది అదే చెప్తాను. ఒక్క సినిమా విషయంలోనే బాగులేకపోయినా పర్లేదు ఇలా చూడండి అంటాను, లేదంటే బాగలేకపోతే చెప్పడం మానేస్తాను. ఎందుకంటే కోట్లు పెట్టి ఆ సినిమా చేస్తారు, కార్మికులు ఉంటారు, ఎంతోమంది ఇది ఉంటారు కాబట్టి వద్దు ఆ సినిమాని చంపిస్తే చాలామందికి ఇంకా ప్రొడ్యూసర్ చచ్చిపోతాడు. సో దానివల్ల నేను ఇక్కడ వీళ్ళు పెట్టుబడి ఏం పెట్టట్లేదు, పెట్టుబడి పెట్టిందంతా కూడా మా టీవీ వాళ్ళు బిగ్ బాస్ వాళ్ళు పెట్టుకుంటున్నారు. తర్వాత యాడ్స్ ద్వారా వస్తుంది, స్పాన్సర్స్ ద్వారా వస్తుంది. ఇది ఉండడానికి రోజుకి అమౌంట్ ఉంటుంది, వీక్లీ అమౌంట్ ఉంటుంది, డైలీ వాళ్ళకి రోజుకి 10,000, 20,000, 30,000 వాళ్ళకు ఉంది. పైగా ఇన్ని రోజులు ఉండిన తర్వాత ఫైనల్గా గెలిచిన తర్వాత కూడా అమౌంట్లు ఉంటాయి. సో ఇక్కడ వాళ్ళు పెట్టుబడి పెట్టట్లేదు. కానీ సినిమా అనేది పెట్టుబడి పెడతారు కాబట్టి బాగలేకపోతే దానికోసం నేను మాట్లాడను. ఇక్కడ మాత్రం బాగలేకపోతే ఎవరైతే బాగా చేయలేదో వాళ్ళ కోసం నేను ఖచ్చితంగా మాట్లాడతాను. ఇంకొకటి, సరే తనూజ కోసం నేను నాకు ఎక్కువ మాట్లాడక కూడా ఇంట్రెస్ట్ లేదు. బిగ్ బాస్ 9 సీజన్లో ఈ సీజన్ అట్టర్ ఫ్లాప్ అయిపోయిన దానికి కాపాడింది ఎవరైనా ఉన్నారా అంటే ఒక ఎమ్మాన్యులే ఉన్నాడు. ఎమ్మాన్యుల వలన చాలా వరకు అది మూవ్ అవుతుంది. ఆయన ఎంటర్టైన్మెంట్ ఇవ్వడం అనేది అది చాలా బాగుంది. తర్వాత ఎంటర్టైన్మెంట్తో పాటు టాస్క్లు ఆడుతున్నాడు, కెప్టెన్సీ బాగుంటుంది, అందరితో మాట్లాడుతున్నాడు, అందరు ఏమైనా ప్రాబ్లం ఉన్నా మాట్లాడి సాల్వ్ చేసుకుంటున్నాడు. వాళ్ళతో ఏమైనా ప్రాబ్లం ఉన్నా ఎక్కడ పాయింట్లు పెట్టాలో అక్కడ పెడుతున్నాడు, ఎలా మాట్లాడాలో అలా మాట్లాడుతున్నాడు. మళ్ళీ వాళ్ళతో విరోధం కాకుండా ఓన్లీ నామినేషన్ రోజే మాట్లాడుకున్న తర్వాత మళ్ళీ కలవడం కోసమే ప్రయత్నాలు చేస్తున్నాడు. అది చాలామంది నక్క వినయాలు, నక్క బుద్ధులు ఇవన్నీ అంటే నక్కేముంది, ఆయన మాట్లాడేది మాట్లాడుతున్నాడు, తర్వాత దానికోసం సార్టేజ్ చేసుకుంటున్నాడు, దాని తర్వాత ఏమైంది అనేది మళ్ళీ కలిసిపోతున్నాడు, మాట్లాడుకుంటూ వెళ్తున్నాడు, తన పని తను చేసుకుంటున్నాడు. అంతేగాని వెనుకుంటూ ఒక మాట ముందు ఒక మాట మాట్లాడి సార్ దాని మీద అయితే ఇది చేయట్లేదు. కాబట్టి నాకు తెలిసి బిగ్ బాస్ వాళ్ళు చేసినా చేయకపోయినా BB9 winner ఎవరైనా అంటే నా దృష్టిలో ఎమ్మాన్యులే విన్నర్ అవ్వాలి, విన్నర్ అవుతాడు. అవ్వకపోయినా నా దృష్టిలో ఎమ్మోనే విన్నర్. సో అతను లేకపోతే BB9 అనేది ఇంకా లేదు. ఇకపోతే నెక్స్ట్ శ్రీజాకి తర్వాత ఎవరు మన భరణికి ఇద్దరికి లోపలికి రమ్మనడానికి ఒక ఛాన్స్ ఇచ్చారు. అసలు భరణి గారు వెళ్ళిపోయిందే లీస్ట్ ఓట్ల వల్ల. లీస్ట్ ఓట్ల వల్ల అక్కడ నిలబడ్డాడు. అందులో ఎవరిని సేవ్ చేస్తావని ఇమ్మానులకు అడిగితే రాముకు సేవ్ చేస్తానని చెప్పి రాముకు చేశాడు. అప్పటికి నాగార్జున గారు ఎవరికి తక్కువ ఓట్లు పడ్డాయంటే భరణి గారికి తక్కువ పడ్డాయని చెప్పి బయటకు పంపించారు. అయిపోయింది కదా. శ్రీజకు ఓటు ప్రకారంగా వెళ్ళలేదు. లోపలికి రావడానికి శ్రీజకి రైట్స్ ఉన్నాయి కానీ భరణి గారికి ఎందుకు రైట్స్ ఉన్నాయి నాకు అర్థం కాదు. మళ్ళీ ఐఎస్కి మళ్ళీ రైట్స్ ఉన్నాయి, ఎందుకంటే హెల్త్ బాగోలేదు కాబట్టి బయటికి వెళ్ళింది కాబట్టి ఆ అమ్మాయి రాయినా ఒక అర్థం ఉంది. ఇక్కడ భరణి గారికి ఎందుకు లోపలికి రప్పించారో తెలియదు. సో ఇక్కడ మళ్ళీ ఫేక్. అయితే ఇంకొక విషయం, శ్రీజ ఉంటే వీళ్ళందరికీ పాయింట్ అవుట్ చేస్తుంది, బయటికి వాళ్ళు చేసిన ఏదో గేమ్ అంతా బయట పెడుతుంది అని చెప్పి వీళ్ళకి ఇష్టం లేదు. అలాగే బిగ్ బాస్ కూడా మొన్న వచ్చి శ్రీజ మాట్లాడుతుంటే ఆపేసి ఓన్లీ నామినేషన్ మాత్రమే చెయ్యండి, మీరు మిగతా చెప్పకండి అని అక్కడ కూడా ఆపేశాడు. సో బిగ్ బాస్ దృష్టిలో కూడా అదే ఉంది. తర్వాత వీళ్ళ దృష్టిలో కూడా శ్రీజ ఉండకూడదు. ఎందుకు ఈరోజు టాస్క్లు ఆడినప్పుడు ఒక టాస్క్ వాళ్ళు గెలిస్తే మొత్తం ఎంతమంది ఉన్నారో అంతమంది, ఒక నలుగురు ఐదు తప్ప మిగతా వాళ్ళందరూ కేకలు సరదా, ఇదంతా ఒక పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం. ఎంత ఉంటుంది శ్రీజ, ఎంత ఉంటుంది తన మీద వీళ్ళందరూ బ్రహ్మాస్త్రం వేస్తున్నారంటే ఇంతమందికి శ్రీజ అంటే భయం ఉందంటే దీని అమ్మ అది కదా గెలిచినట్టే కదా. ఒక అమ్మాయి కోసం, ఒక చిన్న అమ్మాయి కోసం అమ్మాయి మాట్లాడితే వీళ్ళకి భయపడుతున్నారు. నిన్న కూడా మాధురి అంటుంది, అమ్మో శ్రీజ ఉంటుంది నేను వెళ్ళిపోతాను, నా వల్ల కాదు నేను ఉండను అంటుంది. అంటే మాధురి లాంటి ఫైర్ బ్రాండ్ కూడా భయపడుతుందంటే ఇంక అంతకంటే ఇంకేం కావాలి? శ్రీజని మీరు వెళ్ళగొట్టేసిన మళ్ళీ రప్పించడం ఎందుకు, మళ్ళీ పంపించడం ఎందుకు, నాకు అది అర్థం కావట్లేదు. పంపించేశారు అంటే ఓకే మీ ఓట్ల ద్వారానే పంపించామంటే నాకు అర్థం కాదు. 9 మందో 5గురో 6గురో నామినేషన్లో ఉండేటప్పుడు అప్పుడు ఓటు షేరింగ్ మీద ఎవరికి లీస్ట్ పడితే వాళ్ళు వెళ్తారు. ఒక ఇద్దరిని పెట్టేసి భరణి గారికి ఇటు పక్క శ్రీజాకి పెట్టేసి వీళ్ళిద్దరికి ఓట్లు వేస్తే ఓట్ల ప్రకారంగా భరణి గారికి ఎక్కువ వచ్చి శ్రీజ గారికి తక్కువ వచ్చి అన్నట్టు మాట్లాడితే ఎలా అది ఎలా అవుతుంది? మిగతా వాళ్ళందరూ ఇప్పుడు తనూజ ఫ్యాన్స్ అందరూ భరణికే వేస్తారు, మాధురి ఫ్యాన్స్ అందరూ భరణికే వేస్తారు. వీళ్ళందరూ వేసేటప్పుడు శ్రీజకి ఏం ఓట్లు పడతాయి, ఎందుకు పడతాయి? అప్పుడు ఏం చేయాలి? మీకు నిజంగా అంత ఉంటే నెక్స్ట్ వీక్ ఈ వీక్లో ఉంచి నెక్స్ట్ వీక్ డైరెక్ట్ నామినేషన్ భరణి గారును శ్రీజ వీళ్ళిద్దరూ డైరెక్ట్ నామినేషన్ అని చెప్పి ఆ నామినేషన్ లిస్ట్లో వీళ్ళకి పెట్టి అప్పుడు డబుల్ ఎలిమినేషన్ ఈ వీక్ ఉంటుందని ముందే చెప్పాలి. చెప్తే అప్పుడు ఎవరికి తక్కువ ఓట్లు పడితే వాళ్ళిద్దరు ఇద్దరు తీస్తే అయిపోయింది కదా. ఓన్లీ ఇద్దరికి పెట్టేసి ఈ విన్నర్ అయ్యే క్యాండిడేట్ లోలో పడిపోయాడు ఏదో ఏది ఆ యొక్క బాండింగ్ వల్ల. అలాంటి వ్యక్తిని తీసుకొచ్చి ఇక్కడ పెట్టి పక్కన శ్రీజని పెట్టి వీళ్ళిద్దరికి ఓటింగులు పెట్టి ఈ ఓటింగులో ఎవరికి తక్కువ ఉంటే వాళ్ళకి బయటకు పంపించి ఎక్కువ ఉన్న వాళ్ళకి లోపల వస్తామని చెప్పడం అది ఎంతవరకు న్యాయం? అసలు ఇది అసలు న్యాయమే కాదు అసలు ఇది. సో ఇక్కడ ఆడుతుంది ఏంటంటే ప్రతిదీ కూడా ఒకటే. నేను బిగ్ బాస్కి ఒక్కటే కోరుకుంటాను, బయట రాజకీయ నాయకులు కరెక్టే లేదు, ఏ పార్టీ వాళ్ళు కరెక్టే లేదు, మనుషులు కూడా కరెక్టే లేదు. ఒక రియాలిటీ షోలో అయినా కరెక్ట్గా ఒక్కసారైనా మీరు దాన్ని ఫాలో అవుతారని నేను అనుకుంటాను. ఎవరు బాగా ఆడితే వాళ్ళకు ఉంచండి, ఎవరు న్యాయంగా ఆడతారో వాళ్ళకు ఉంచండి, ఎవరు బాగా ఆడి న్యాయంగా ఆడతారో వాళ్ళకి విన్ననే చేయండి.
ఇక్కడ ఫ్యాన్ బేస్ వేసుకొని ఓట్ల ద్వారా వేసుకొని ఓట్లు పట్టానంటే పేదోడికి ఓట్లు పడవు, పెద్దోడికి ఓట్లు పడతాయి. మరి పెద్దోడు విన్నారు కదా. ఇప్పుడు పేదోళ్ళు ఎప్పుడు గెలుస్తారు? పేదవాళ్ళు ఎప్పుడు, కామన్ మ్యాన్స్ ఎప్పుడు గెలుస్తారు? సో దానికి ఏంటంటే ఎంతో హైప్ క్రియేట్ చేసి ఎంతో దీనిగా చేస్తే అవుతుంది. ఇప్పుడు వచ్చిన వాళ్ళు ఎవరికి కూడా మనకి ఏంటంటే సెలబ్రిటీలు అంటే ముందు నుంచి ఒక మోజు, ఆ మోజు వల్ల ఏమవుతుందంటే మన ఓటు బ్యాంక్ కూడా అదే విధంగా వెళ్ళిపోతుంది. సో ఓటు బ్యాంక్ చూసిన వరకు అంటే ఆల్రెడీ ఓటు బ్యాంక్ ఉన్న లోపల తెచ్చి పెడితే ఖచ్చితంగా అవుతుంది. లాస్ట్ టైం కూడా కన్నడ వాళ్ళు అందరూ కొట్టుకుంటే కన్నడ వాళ్ళకే ఇచ్చారు. నాకు ఎవరు కామెంట్ పెట్టారు, అంతకుముందు వీళ్ళందరూ ఆయన సన్నీ ఆడినప్పుడు ఎవరు ఉన్నారు, అందరూ మన తెలుగు వాళ్ళే కదా, అప్పుడే కన్నడ వాళ్ళు లేరు కదంటే, తెలుగు వాళ్ళు అందరూ తెలుగు వాళ్ళు అయినప్పుడు ఓట్లు, ఆ తెలుగు వాళ్ళ ఓట్లు చీలుతాయి, ఎవరికి నచ్చిన వాళ్ళు వాళ్ళకి వేస్తారు. కన్నడ నుంచి ఒక అమ్మాయినో అబ్బాయినో ఒక ఇద్దరినో తీసుకొస్తే వాళ్ళకి మన స్టేట్లో ఉన్న ఫ్యాన్ బేస్తో పాటు వాళ్ళ స్టేట్లో ఉన్న ప్రతి ఓటు వాళ్ళకే పడుతుంది. మ్యాక్సిమం పక్కోడికి వేయరు వాళ్ళు, వేస్తే గీస్తే వాళ్ళకి వేస్తారు, లేకపోతే ఎవరికి వేయడం మానేస్తారు. వేసిన వాళ్ళు ఖచ్చితంగా కూడా వాళ్ళ స్టేట్ వాళ్ళకి వేస్తారు తప్ప ఇందులో ఎమ్మాని లాంటి వాడికో లేకపోతే ఇంకోటి ఎవడో బాగా ఆడేశారని వాళ్ళు వేయరు. సో అక్కడ ఓటు బ్యాంక్ కలుస్తుంది, ఇక్కడ ఓటు బ్యాంక్ కలుస్తుంది, టోటల్గా ఎక్కువ అవుతాయి కదా. ఎక్కువైనప్పుడు ఆ ఓట్లు చూసి మేము ఇచ్చేస్తామంటే అలాగవుతుంది. లేదంటే ఒక చిన్న పని చేయండి, ఏ తెలుగు వాళ్ళ ఓట్లు తప్ప మిగతా వాళ్ళ ఓట్లు కన్సిడర్ చేయకుండా వేరే స్టేట్ నుంచి వచ్చిన ఓట్లు ఏవైతే ఉంటాయో అవి లెక్క చేయకుండా పక్కన పడేసేయండి. పోనీ అలా కొంతవరకు చూస్తే కొంతవరకు న్యాయం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో ఏది ఏమైనా ఒకటే చెప్తున్నా, నాకు తెలిసే ఆట ప్రకారం, నేను చూసే ఆట ప్రకారంగా ఓట్లు అనేది పక్కన పెట్టేసి, ఎందుకంటే చాలామంది చూస్తారు ఓట్లు కూడా వేయరు, చూస్తుంటారు గేమ్, వాళ్ళకు ఒక అభిప్రాయం ఉంటుంది. ఇక్కడ ఓట్లు అనేది మీ యొక్క ప్రోగ్రామ్ని హైలైట్ చేసుకోవడానికి పెడతారు తప్ప 50% ఓట్లు చూసినా 50% మీరు గేమ్ను బట్టి ఓకే ఈ వ్యక్తి బాగా ఆడాడు, ఈ వ్యక్తికి ఇవ్వాలి, లేకపోతే ఈ అమ్మాయి బాగా ఆడింది ఈ అమ్మాయికి ఇవ్వాలి అని ఆ విధంగా వెళ్తే వర్కౌట్ అవుతాయి. కానీ టోటల్గా ఓట్లు అంటే కొంతమంది డబ్బులు ఇచ్చేసి పిఆర్ని పెట్టేసి పోస్టులు పెట్టి సోషల్ మీడియాలో అన్నీ మనం పొద్దున్న ఓపెన్ చేస్తే మొత్తం అవే ఉంటాయి. అవే ఉండేటప్పుడు ఇంకేముంటుంది? ఇప్పుడు నేను డబ్బులు తీసుకోని చెప్తున్నా, అలాగే ఎవరైనా చెప్పి నిలబడి స్టాండ్ తీసుకుని ఒక అర్థం ఉంటుంది. పిఆర్ను పెట్టుకుని డబ్బులు ఆల్రెడీ ఇచ్చేసి లక్షల గోలు ఇస్తారమ్మా, మీరు అందరూ సపోర్ట్లు చేస్తున్నారు, అమ్మాయి అంటే ఇష్టం, మీ అబ్బాయి అంటే ఇష్టం, లేకపోతే ఆడంటే ఇష్టం, వీడు వచ్చిన అమౌంట్లో వాళ్ళకి పర్సంటేజ్ ఇస్తారు, వాళ్ళు పోస్టులు పెడతారు, వాళ్ళు బాగానే ఉంటారు, మీరు మేమే కొట్టుకుంటూ ఉంటాము. మెయిన్ అది ఒకటి తెలుసుకోండి. మీరేదో గొప్పగా ఆలోచించి ఒక అభిమానంతో ఎందుకు ఈవెన్ అవన్నీ ఎందుకు ఓపెన్గా చెప్తా. ఇప్పుడు శ్రీజ అంటాను, తనూజ మా రిలేటివ్ లేకపోతే నాకు ఫ్రెండో అయి ఉంటే నేను తనూజకు సపోర్ట్ చేస్తుందినేమో ఆబ్వియస్లీ. కానీ నాకు ఇక్కడ ఎవరూ ఫ్రెండ్స్ లేరు ఇక్కడ. అప్పుడు నేను గేమ్ని చూస్తా, నేను వ్యక్తిని చూడను. ఇక్కడ మీరు ఏమవుతున్నారు అంటే ఒక అభిమానంతో ఒక అభిమాని ఒక వ్యక్తి మీద అభిమానం పెట్టేసుకొని దానివల్ల ఏమవుతుందంటే ఆ తప్పు చేసినా అది రైట్ వేలోనే చూస్తాం, అది రైట్ చేసినా రైటే, తప్పు చేసినా తప్పు రైటే అన్నట్టు చూస్తాము. సో ఏం చేసినా మనకు కరెక్ట్గా అనిపిస్తుంది. సో ఆ కరెక్ట్గా అనిపించేటప్పుడు ఈ ప్రాబ్లం అవుతుంది. నేను ఒకటి చెప్తా, నా పాయింట్ ఆఫ్లో నేను చెప్తా. ఫస్ట్ చూసేటప్పుడు నాకు ఏమనిపించిందంటే, ఫస్ట్ వీక్ చూసేటప్పుడు ఈ భరణి గారే విన్నర్ అవుతారు, మిగతా వాళ్ళందరూ ఇంకా మామూలు ఓకేలే అని అనుకున్నా.
కట్ చేస్తే సంజనా గారు అయితే అసలు ఈ షోనే బాగోలేదు అనుకునే టైంకి సంజనా గారు ఎప్పుడైతే లేపారో, అమ్మ విన్నర్ మెటీరియల్ రా అన్నారు. నేనే కాదు, చాలామంది రివ్యూవర్స్ అలాగే అన్నారు. కట్ చేస్తే అమ్మాయి దొంగతనాలు అవి విపరీతం చేసిన అమ్మాయికి మెడలో పడి గ్రాప్ అలా తగ్గిపోయింది. కట్ చేస్తే ఎమ్మానేలు దాన్ని లేపాడు. అమ్మాయి ఎమ్మానేలు లేపుతున్నాడు రా బాబు అని అనుకున్నాము. ఇక్కడ ఏంటి, మా అభిప్రాయమే మేము మారుస్తూ వెళ్తున్నాం. మీరేం చేశారంటే ఒక స్టిక్ అయిపోయారు ఒక దాని మీద, అంతే. మేము కంపల్సరీ తనుజాకే ఓట్లు వేసేస్తాము, తనుజ సీరియల్ చూసాం, తనుజ అందంగా ఉంది, తనుజ నవ్వుతుంది, అమ్మ క్యూట్ క్యూట్గా మాట్లాడుతుంది, అబ్బా నాన్నని ఎంత బాగా మాట్లాడుతుంది, అబ్బా ఏం క్యూట్గా మాట్లాడుతుంది, ఎంత బాగా నవ్వుతుంది. ఇలా అయితే ఎలా అవుతుంది? మేము అక్కడ ఆట బట్టి చూసి ఓకే వీళ్ళు బాగా ఆడారు, వీళ్ళు బాగా ఆడుతున్నారు, ఇవన్నీ చేస్తారు. నాకు ఇప్పటికీ ఒక వండర్ ఏంటో తెలుసా, టాస్కుల్లో పులి, ఓట్లలో నీళ్ళు తక్కువ పవన్. నాకు ఎప్పటికీ అర్థం కాదు. పవన్ని చాలా వరకు చాలామంది సపోర్ట్ చేయట్లేదు. నిజానికి చెప్పాలంటే పవన్ చాలా బాగా ఆడతాడు, ఆట టాస్కులు అయితే కింగ్ అని చెప్పాలి, అంత బాగా ఆడతాడు. కానీ ఓట్ బ్యాంక్ అస్సలు లేదు. ఎందుకంటే మనకి చెప్తున్నాను కదా, ఆట ఆడే అలాంటి వాళ్ళు మనకు నచ్చట్లేదు. తర్వాత ఇంకోటి ఏంటంటే పర్సనల్గా వాళ్ళు బయటలుగా ఇలాంటి వాళ్ళు, ఇప్పుడు రీతు ఉంది ఏదో కేసులో ఉంది, లేకపోతే ఇంకోటి ఇంకో ఇలా కేసు, అలాంటి వాళ్ళకి మనం సపోర్ట్ చేయం. మరి మీరు సపోర్ట్ చేసే వాళ్ళ కోసం కూడా మనకు పర్సనల్గా తెలుసుకుంటే మనం కూడా సపోర్ట్ చేయము. సో పర్సనల్గా ఏమైనా ఉన్నాయి కదా తెలుసుకోండి, ఎందుకైనా మంచిది. తెలుసుకున్న మనకు నచ్చిన వాళ్ళు ఆల్రెడీ ఫిక్స్ అయిపోయాం కాబట్టి మనకి ఏమైనా తెలిసినా మనకు అది తప్పుగా అనిపించకపోవచ్చు. ముందే తెలుసుకున్నారనుకో బాగానే ఉంటుంది. అందుకే నేను తప్పులను పెట్టుకొని ఆ తప్పులను ప్రతి వాడిది ఏదో ఒకటి ఉంటుంది, లొసుగులు ఉంటాయి. ఆ లొసుగులు పట్టుకొని మనం ఆ మనిషికి సపోర్ట్ చేయకూడదు, ఈ మనిషికి సపోర్ట్ చేయాలి, వాళ్ళు వేస్ట్ అని మనం మాట్లాడకూడదు. అది ఆల్రెడీ బిగ్ బాస్ షోకి ఎప్పుడైతే వచ్చారో ఆ షోలో ఏం జరుగుతుంది, ఎవరు ఎలా ఉన్నారు అది మాత్రమే చూసి మనం సపోర్ట్ చేయాలి. అంతే తప్ప మనం సీరియల్లో చూసామనో, లేకపోతే సినిమాల్లో చూసామనో, లేకపోతే ఇంకెక్కడో చూసామనో, మన పక్క ఊరోడనో, లేకపోతే వాడికి ఆల్రెడీ ఏవో కేసులు ఉన్నాయనో, లేకపోతే వాడు ఏదో తప్పు చేశాడనో, ఇవి మనం పట్టించుకుంటే అవ్వదు. ఆ షోకి వచ్చిన వాళ్ళు ఇప్పుడు 20 మంది ఉన్నారు, ఆ 20 మందో 25 మందిలో ఎవరు బాగా ఆడుతారో వాళ్ళని ఉంచాలి, ఎవరైతే ఇచ్చేస్తారో వాళ్ళని పక్కన పంపించాలి, అంతే. ఇప్పుడు కరెక్ట్ పాయింట్ మాట్లాడే వాళ్ళు మన నచ్చిన వాళ్ళని ఎవరినైనా నచ్చిన వాళ్ళపై మనకి నామినేట్ చేశారంటే మనకు ఇష్టమైన వాళ్ళని నామినేషన్ చేశారు కాబట్టి వాళ్ళు మనకు వద్దు, వాళ్ళని బయటికి పంపించేద్దాం. అక్కడ పాయింట్ కరెక్ట్గా ఉన్నా సరే మనకు వద్దు, ఎందుకంటే మనకు నచ్చిన వాళ్ళని వాళ్ళు నామినేట్ చేశారు కాబట్టి, వాళ్ళు ఓవర్ యాక్షన్ చేశారు, వాళ్ళు ఏదో అన్నారు కాబట్టి వాళ్ళు తప్పుడు మనుషులు అనేటట్టు మనం బిహేవ్ చేస్తున్నాం. ఇక్కడ నాకు ఒకటైతే అర్థమైంది ఏంటంటే, చిరంజీవి గారు లాంటి వ్యక్తి అందరికీ నచ్చట్లేదు, మోడీ గారు లాంటి ప్రధానమంత్రి అందరికీ నచ్చట్లేదు. ఎవ్రీ టైము నా రివ్యూస్ అందరికీ నచ్చాలి అని అనుకుంటే నచ్చవు, ఈవెన్ ఎవరికి నచ్చవు. అలా నచ్చితే 100% నచ్చాలంటే అవ్వదు. అందుకని నేను కొద్దిమంది బాధపడుతున్నారు కదా, నేను రివ్యూస్ ఆపడం కూడా కరెక్ట్గా. లాస్ట్ టైము ఎలక్షన్లో, ఏపీ ఎలక్షన్లో ఒక పార్టీ బాధపడుతుందని ఆ పార్టీ కోసం వ్యతిరేకంగా నేను మాట్లాడకుండా నేను ఉంటే, తీరా నా సినిమా రిలీజ్ చేస్తే ఆ పార్టీ వాళ్ళు ఒక్కడు కూడా థియేటర్కి రాలేదు. నిజంగా నేను మాట్లాడలే. అరే నేను మాట్లాడక తప్పు చేశాను రా, మాట్లాడుంటే బాగుండు, వీడియోస్ అప్లోడ్ చేసి ఉంటే బాగుండును అని మొన్న నా సినిమా రిలీజ్ అయిన తర్వాత నాకు అర్థమైంది.
నేను ఎస్పెషల్లీ ఏంటంటే మా సైడు ఆ పార్టీ వాళ్ళు, అరే ఈ పలానా పార్టీ వాడు రా, సో వెళ్ళొద్దురా సినిమాకి అని చెప్పి యాంటీ పార్టీ వాళ్ళు నా సినిమాకి ఒక్కడు కూడా థియేటర్కి రాలే. నేనేంటి ఎలక్షన్లో నేను మాట్లాడకూడదు. నాకు ఒక ఛానల్ వాళ్ళు కూడా అడిగారు, అమౌంట్ ఇస్తాం మన అన్న మీరు మాట్లాడండి, మీరు మాట్లాడితే ఇది ఉంటుంది కంటెంట్ ఉంటుంది. లేదు లేదు నేను మాట్లాడను, ఎవరి ఇష్టాలు వాళ్ళకు ఉంటాయిలా, వద్దులే ఎలక్షన్లో ఎవరి పాయింట్ ఆఫ్లో వాళ్ళు కరెక్ట్గా ఉంటుంది కాబట్టి నేను ఆ విషయంలో మాట్లాడను, వద్దు. ఇప్పుడు ఎవరు గెలిచినా ఎవరు ఓడినా దానికి నేను వన్ ఆఫ్ the బాధ్యతను, నేనైతే బాధ్యుడిని అయితే ఉండకూడదు అని నేను ఉద్దేశం నాకు ఉన్నాను. సో నేను చెప్పను అన్నాను. అది పాలిటిక్స్లో మనకు అవసరం కాబట్టి బేసిక్గా ఎవరి పాయింట్ ఆఫ్లో వాళ్ళకు ఉంటుంది. రెండోది ఏంటంటే నేను ఉండేది హైదరాబాద్లో, అక్కడ నాకు నచ్చకపోయిన నాయకుడు వాళ్ళకి బాగా ఉపయోగపడి ఉంటాడేమో. సో నేను ఆ పాయింట్ ఆఫ్లో మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు అనే ఉద్దేశంతో నేను అప్పుడు మాట్లాడలేదు. కానీ బిగ్ బాస్లో మీ అందరికీ నచ్చే విధంగా నేను మాట్లాడాలి, మీరు అభిమానించారు. లాస్ట్ టైం నేను అమర్ కోసం మాట్లాడాను కాబట్టి నన్ను అభిమానించి మీరు ఫాలో అయ్యాము, లేకపోతే అంతకుముందు సన్నీ కోసం మాట్లాడామనో, మొన్న ఏదో ప్రేరణ కోసం నేను సపోర్ట్ చేశానో, ఇప్పుడేమో నేను తనూజకు సపోర్ట్ చెయ్యట్లేదనో మీరు మార్చుకుంటే నేనేం చేయలేను. ఎందుకంటే ఇప్పుడు నా అభిప్రాయం నాకు ఉంది. నేను ఇప్పటి వరకు నేను ఇంత లిస్ట్లో నేను చూసుకొచ్చిందండి, దీంట్లో ఎవరైనా బ్యాడ్ పర్సన్స్కి నేను ఎవరికైనా నేను సపోర్ట్ చేసినట్టు ఏదైనా ఉందా? తక్కువ టాప్ 5లో కాని వాళ్ళకి ఎవరికైనా సపోర్ట్ చేసినట్టు ఉందా? అభికి అయితే నేను ఫస్ట్ వీక్ చెప్పా వినర్ ఈయన అని. సో ఆయన విన్నర్ అయ్యాడు. సన్నీకి సపోర్ట్ చేశారు, సన్నీ విన్నర్ అయ్యాడు. సో రేవంత్కి సపోర్ట్ చేశారు, రేవంత్ విన్నర్ అయ్యాడు. అమర్కి సపోర్ట్ చేశా, విన్నర్ క్యాండిడేట్ని గొడవల వల్ల రన్నర్ని చేశారు. సో విన్నర్ మెటీరియల్ని నేను సపోర్ట్ చేశాను, నేను సపోర్ట్ చేసిన వ్యక్తి విన్నర్ మెటీరియల్. తర్వాత ప్రేరణ అసలు యాక్చువల్గా విన్నర్ మెటీరియల్, కానీ 4th ప్లేస్లో పెట్టారు. చాలా దారుణం అది, చాలా దారుణం అది. ఏదో నోరు జారిందని ఒక పిఆర్ పాయింట్తో పిఆర్ దానికి బ్యాడ్ చేయడం వల్ల మొత్తం మ్యాటర్ మొత్తం బ్యాడ్ చేయడం వల్ల ప్రేరణకు ఓట్లు వేయలేదు. సో ఈ విధంగా కూడా నేను చాలా వరకు ప్రేరణ విన్నర్ మెటీరియల్. ఇప్పుడు నేను తనూజకి నేను చేయకపోవడానికి రీజన్ అదే. నేను ఇప్పుడు ఇమ్మునికి నేను టోటల్గా ఇంకొక విషయం చెప్తాను, ఇంతకుముందు సీజన్లో నేను స్టాండ్ తీసుకున్నట్టు ఏ ఒక్కరికి నేను తీసుకోలేకపోతున్నాను, ఎక్కడో కొద్దిగా తగ్గుతుంది. కానీ అన్నిందలో చూసుకుంటే గుడ్డి కంటే మెలనయం కాబట్టి ఇమ్ము పెర్ఫెక్ట్ పర్సన్ విన్నర్ అవ్వడానికి అన్ని అర్హతలు ఇమ్మాన్యుయల్కు ఉంది. సో నా దృష్టిలో ఇప్పటి వరకు అయినా ఇన్ని రోజుల్లో చూస్తే the best ఎవరైనా ఉన్నారంటే ఇమ్మాన్యుయలే ఉన్నాడు. ఇమ్మాన్యుయల్కి విన్నర్ ఇప్పటికిప్పుడు ఇవ్వాలి అని వాళ్ళు నిర్ణయం తీసుకుంటే ఇమ్ముకే విన్నర్గా ఇవ్వాలి. లేదు కాదు అంటే ఇంకా 40 రోజులు ఉంది కాబట్టి ఈ 40 రోజుల్లో ఏమైనా జరగవచ్చు, దాన్ని బట్టి చూసి ఇవ్వాలి. సో ఇది నా అభిప్రాయము. సో ఈరోజైతే టాస్కుల్లో మాత్రము అబ్బా కళ్యాణ్ అయితే ఇరగదీశాడు. ఆ టాస్క్లో ఆర్మీ వాడు అనిపించుకున్నాడు. సో ఆర్మీ వాడు ఏ రేంజ్లో అయితే చేయగలడో అయితే మనకి ట్రైలర్లో రాముది ఒక్కటే వేయడం వల్ల రాము కేక పుట్టించేశాడు, సూపర్ చేశాడు, అబ్బా అద్భుతమా అనుకుని కింద కామెంట్లు ఉన్నాయి. కట్ చేస్తే వాళ్ళేం 8 నిమిషాల్లో చేస్తే వీళ్ళు 2 నిమిషాలు 58 సెకండ్లు అది టాస్క్ కంప్లీట్ చేశారు. అంటే సూపర్ అనిపించింది అది, మామూలుగా చాలా బాగా చేశారు. రెండోది ఇంకొక టాస్క్ ఉంది, అది కర్ర మీద పెట్టిందంటే పాపం అమ్మాయి ఏమో పొట్టి పిల్ల, ఈ కర్ర ఏమో పెద్దగా ఉంది, దాని మీద పెట్టాలంటే భూమి మీద పెట్టి ఇలా పెట్టాలంటే అమ్మాయికి అందదు. సో ఇలా పెట్టి నిలబెట్టి చేస్తుంది. సో దానివలన అమ్మాయి ఆ టాస్క్ ఫెయిల్ అయింది. ఇంకొక తప్పు ఏం చేసిందంటే శ్రీజ, అది అయిపోయిన తర్వాత టాస్క్ ఎప్పుడైతే కళ్యాణ్ గెలిచారో దాని తర్వాత ఇంకో టాస్క్ పెట్టేటప్పుడు అప్పుడు పవన్కి ఇవ్వాలి, పవన్కి ఇవ్వకుండా కళ్యాణ్కి ఇవ్వడం అక్కడ రాంగ్ చేసింది. అక్కడ పవన్కి ఇవ్వాలి అని నేను మైండ్లో, ఎందుకంటే ఒక టాస్క్ గెలిచిన తర్వాత రెండో టాస్క్ ఆటోమేటిక్గా ఓడిపోతారు, ఎందుకంటే ఆ కాన్ఫిడెన్స్ ఇంకొక లెవెల్లోకి వెళ్ళిపోయి ఏదో లాగా ఉంటుంది. ఇక్కడ పవన్కి కానీ ఇచ్చుంటే ఆ టాస్క్ గెలిచే అవకాశాలు చాలా ఎక్కువగా ఉండేవి. కానీ పవన్కి ఇవ్వకుండా మళ్ళీ కళ్యాణ్కి ఇవ్వడం వలన శ్రీజ అక్కడ రాంగ్ స్టెప్ వేసింది, దానివలన ఆ టాస్క్ అక్కడ పడిపోయింది అనేది మాత్రం నాకు అర్థమైంది. తర్వాత ఇంకొకటి ఏంటంటే మెల్లమెల్లగా మెల్లమెల్లగా మనం ఎపిసోడ్ చూస్తుంటే మాధురి గారు యాంటీ అవుతున్నారు తనూజాకి, కానీ ఎక్కడో ఒక దగ్గర బ్యాడ్ అయిపోతాం కావాలి, మళ్ళీ ఎక్కడో ప్రాబ్లం అవుతుంది, కానీ మళ్ళీ ఇద్దరు ఒక్క దగ్గరగా అవుతున్నారు. ఇక్కడ నాకు తెలిసి వాళ్ళిద్దరు మొదటి నుంచి నాకు అదే తెలుసు, ఈ అమ్మాయి అవసరం కోసం ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళింది, ఆ అమ్మాయి అవసరం కోసం ఈ అమ్మాయి దగ్గరికి వచ్చింది. ఇది కేవలం ఒక గేము. అమ్మాయి రాగానే అరిసింది కాబట్టి ఆ అమ్మాయితో మనం పెట్టుకోవడం ఎందుకులే అని చెప్పి తనూజ దగ్గరికి అయింది. తనూజకు ఓట్ బ్యాంక్ వద్దు గొప్ప ఉంది, ఎందుకు మనం అనవసరంగా బ్యాడ్ అవ్వడం, యాంటీ అవ్వడం, సో తన దగ్గరికి వెళ్తే బాగుంటుంది అని చెప్పి తను వెళ్ళింది. మనసులో ప్రేమ లేకపోయినా నటిస్తున్నారు, అదేవిధంగా విడిపోతున్నారు, కోపం వచ్చినప్పుడు విడిపోతున్నారు, మళ్ళీ ఎక్కడైతే ప్రజలు ఏమైనా అనుకుంటారేమో అని చెప్పి మళ్ళీ కలుసుకోవడం, జడలు వేసుకోవడం, మళ్ళీ ముద్దుగా మాట్లాడుకోవడం, నవ్వుకోవడం, ఇవన్నీ చేస్తున్నారు. టోటల్గా ఎంటైర్ ఈ సీజన్లో చూస్తే జనాల్ని చాలామందిని బకరాలను అయితే చేస్తున్నారు. ఆ బకరాల్లోన మీరు ఉన్నారా లేదని మీరు డిసైడ్ చేసుకోండి. నేనైతే లేను, నాకు అది అర్థమైంది క్లారిటీగా, ఎందుకంటే నేను ఒకరిని స్టిక్ అవ్వలేదు కాబట్టి సంబంధమే నాకు లేదు. సో నాకు ఎవడ గేమ్ బాగుంటే వాడికే సపోర్ట్ చేస్తుంటాను. సో ఈ రోజు మాత్రం ఎంటైర్గా చూస్తే మాత్రం నాకు ఆ టాస్క్లో కళ్యాణ్ ఎరగదీశాడు, ఇంకో టాస్క్లో ఇమ్ము ఎరగదీశాడు. సో వీళ్ళిద్దరు టాస్క్లు అయితే అదిరిపోయాయి అని చెప్పొచ్చు. ఇది విషయం. సో నేను ఏమైనా నోరు జారి ఏమైనా బాధ పెట్టే విషయాలు కానీ, లేదు మీకు నచ్చిన వాళ్ళని నేను సపోర్ట్ చేయకపోయినాని ఫీల్ అయినా కానీ సారీ, అంతకంటే నేను చెప్పలేను. నెక్స్ట్ సీజన్లో మీకు నచ్చిన వాళ్ళు నాకు నచ్చిన వాళ్ళు ఒకరు అవ్వాలని మాత్రం మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఈ వీడియో నచ్చినా నచ్చకపోయినా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.